Hi friends, welcome to Doctor Kids channel. Hi friends, నేను మీ ప్రథిక్ష, Doctor Kids channel. ఈరోజు మనం మాట్లాడబోతున్నాం పిల్లలకు అవసరమైన 7 food habits. First tip, తప్పనిసరిగా బ్రేక్ఫాస్ట్ తినాలి. ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ తినాలి. తినకపోతే నీరసంగా అవుతాము. ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ తింటే హెల్దీ ఎనర్జీగా ఉంటాం, హెల్దీగా ఉంటాం. సెకండ్ టిప్, ప్రతిరోజు పాలు తాగాలి. పాలలో ఉన్న కాల్షియం మనకి బోన్స్కి, పళ్ళకి బలాన్ని ఇస్తుంది. పాలు తప్పనిసరిగా తాగాలి. థర్డ్ టిప్, ఆకుకూరలు రోజు తినాలి. ఆకుకూరలు, తోటకూరలు అలాంటి కూరల్లో ఐరన్, విటమిన్ అలాంటివి చాలా ఉంటాయి. బ్లడ్కి చాలా మంచిది. ఫోర్త్ టిప్, రంగురంగుల పండ్లని తినండి. బొప్పాయి, మామిడి పండ్లు అలాంటి పండ్లలో విటమిన్స్, ఫైబర్స్ ఎక్కువగా ఉంటాయి. అది మనల్ని హెల్తీగా, బలంగా ఉంచుతుంది. ఫిఫ్త్ టిప్, డ్రై ఫ్రూట్స్ కూడా చాలా మంచిది. బాదం, ఖర్జూర అలాంటి వాటిలో గుడ్ కొలెస్ట్రాల్ ఉంటుంది. మెదడుకి చాలా మంచిది. బ్రెయిన్కి కావలసిన పోషకాలు ఉంటాయి. సిక్స్త్ టిప్, నూనె, ఉప్పు, చక్కెరని తక్కువగా వాడండి. వీటిని ఎక్కువగా వాడడం వల్ల బాడీకి హాని జరుగుతుంది. వీటిని తక్కువగా వాడండి. సెవెంత్ టిప్, జంక్ ఫుడ్స్కి గుడ్ బై చెప్పండి. చిప్స్, కూల్ డ్రింక్ అలాంటివి టేస్ట్కి మాత్రమే బాగుంటాయి, కానీ బాడీకి కాదు, హెల్త్కి కాదు. మంచి ఆహారాన్ని ఎంచుకోండి. ఇవి పాటిస్తే బలంగా, హెల్తీగా పెరుగుతాయి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో కలుసుకుందాం. Hi friends, welcome to Doctor Kids channel. ఈరోజు
మనం మాట్లాడుకోబోతున్నాం
ఎనర్జీ ఇస్తుంది.
బలాన్ని ఇస్తుంది.
ఎనర్జీ అంటే బలం ఒకటే రెడీ.
ఇది బలం అంటారు.
ఆకుకూరలు, పాలకూరలు అలాంటి
అలాంటి ఆకుకూరల్లో.
ఆకుకూరలు, తోటకూరలు అలాంటి ఆకుకూర.